Govinda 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 Govinda, Srinivasa Venkataramana Govinda Govinda. Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే సప్త శనివారాల వ్రతంలో నాలుగవ వారం పూజ అండి.
దీపం జ్యోతిః పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీప నమోస్తుతే. శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం సుఖ సంపదం శత్రుబుద్ధి వినాశం చ దీపజ్యోతిర్నమోస్తుతే.
ఇక పూజ కోసం ముందుగా అన్ని ఏర్పాట్లు అయితే చేసేసుకున్నాను. ప్రసాదాల కింద ఏడు నువ్వుల లడ్డూలు, సేమియా పాయసం, ద్రాక్షపళ్ళు, పానకం, ఏడు అరటిపళ్ళు అయితే సమర్పించుకున్నాను దేవుడికి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం ఏకహారతి సమర్పయామి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం గణాధిపతయే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
ఇక ముందుగా వినాయకునికి పూజ చేసుకుని వినాయకుని అష్టోత్తర శతనామావళి అయితే చదువుకున్నాను. ఆ శనేశ్వరుని అష్టోత్తర శతనామావళి కూడా చదివేసుకున్నాను. తర్వాత స్వామివారికి అభిషేకం అయితే చేసుకున్నాను.
ఓం నమో వెంకటేశాయ.
ముందుగా మంచినీరు, పసుపు నీరు, కుంకుమ నీరు, గంధోదకంతో అయితే అభిషేకం అయితే చేశాను.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటే ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటే వెంకటేశాయ.
అక్షతలు పువ్వులతో అయితే అర్చించుకున్నాను. ఆ అభిషేకం చేసిన నీటిని తలపై జల్లుకున్నాను.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం విజ్ఞానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
తర్వాత పంచదార, అరటిపండు, ద్రాక్షారసం, తేనె, కొబ్బరి నీరు, ఆవు నెయ్యితో అభిషేకించుకుని ఆ అభిషేకించిన వాటిని పక్కన ఉంచుకున్నాను.
ఓం నమో వెంకటేశాయ. ఓం
పూజ అయిన అనంతరం ప్రసాదం కింద స్వీకరించడానికి.
వెంకటేశాయ. ఓం
ఏదైనా మనతో ఆ స్వామివారే చేయించుకుంటారండి, మనది ఏమీ లేదు అని నేను బాగా నమ్ముతాను. ఎందుకంటే ఈసారి ఆవు పాలు, ఆవు పెరుగు మర్చిపోయాను నేను, అయ్యో అనుకున్నాను. సడన్గా తర్వాత ద్రాక్షారసమును అరటిపండుతో కూడా స్వామివారికి చేయొచ్చు కదా అని అనిపించి వాటితో అయితే చేశానన్నమాట. తర్వాత కుంకుమ పెట్టి పసుపు కుంకుమతో అర్చించుకున్నాను. పుష్పాలైతే సమర్పించుకున్నానన్నమాట. శివుని ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదంటారు కదా, అంతా ఆ సర్వాంతర్యామే చూసుకుంటాడు. ఆ వెంకటేశ్వరుని దయతో, ఆ కలియుగ నాయకుని దయతో పూజ అయితే ఇట్లాగా నాలుగో వారానికైతే వచ్చిందనమాట. ఇక ప్రసాదం అన్నిటిలోనూ తులసి దళం అయితే ఇట్లాగా సమర్పించాను స్వామివారికి నైవేద్యంతో పాటు. ఇక వెనక మా ఇంట్లో పెద్ద ఫోటో అయితే ఉంటుందన్నమాట. దాన్ని ఈ వారం ఎందుకనో ఆ ఫోటోకి కూడా పూజ చేయాలి అనిపించింది నాకు, అందుకనే ఇట్లా ఏర్పాటు చేసుకున్నానన్నమాట. అందుకే అన్నానన్నమాట, మనదేమీ ఉండదు, ఆ స్వామే చేయించుకుంటారు మనతో పూజలు, మనకి ఆ ప్రాప్తి కనుక ఉంటే. తర్వాత ఇక ఏడు పిండి ప్రమిదలైతే వెలిగించేసుకున్నాను. నెక్స్ట్ గోవిందనామాలు, శ్రీవారి అష్టోత్తర శతనామావళి, మూడు వ్రత కథలు, అలాగే సుప్రభాతం ఇవన్నీ కూడా చదువుకున్నానన్నమాట నిదానంగా. ఈసారి అయితే ఎక్కువ హడావుడి పడకుండా నిదానంగా చేసుకుంటూ వచ్చానన్నమాట. పోయినసారి సిక్ అయ్యానని చెప్పి. స్వామి దయలేనిదే మనము చేయలేము అని బాగా నమ్ముతాను నేనైతే. అందుకనే నాలుగో వారం చేసుకోగలిగాను అనేది అనేది నా నమ్మకం అనమాట. ఇక మంగళహారతి అయితే ఇచ్చేశాను స్వామివారికి. ఆ స్వామి దయతో నిర్విఘ్నంగా నాలుగో వారం పూజ అయితే పరిపూర్ణంగా కొనసాగింది. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. సో ఇలా ఆ వెంకటేశ్వరుని దయతో నాలుగో వారం పూజ అయితే పరిపూర్ణంగా సమాప్తం అయ్యింది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.